సుందర్ జ్యువెల్స్ కొత్త బ్రాండ్ పూర్వీ లైట్ వెయిట్ లో హెవీ డిజైన్ ఈ నవంబర్ ఫస్ట్ కుక్కట్పల్లి లో గ్రాండ్ ఓపెనింగ్ వాళ్ళకు సంప్రదించండి నమస్తే అమ్మా నమస్తే అమ్మా కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించాలని ఒక బాగా ఒక సిద్ధాంతిగా ఒక గా చేస్తూ వెళ్తూ ఉంటాం కానీ అనుకోని కారణాల వల్ల ఆ రోజు వెలిగించలేని వాళ్ళు మళ్ళీ ఈ కార్తీక మాసంలో ఎప్పుడు వెలిగించవచ్చు అంటారమ్మ ఏ రోజు చేయాల్సిన పని ఆ రోజు చేస్తే బాగుంటుంది నిజానికి ఏర్చెత్తా ఏ రోజుకి ఆ రోజు దీపాలు వెలిగించటం కుదరని వాళ్ళు ఎక్కడన్నా మిస్ అయిన దాన్ని కంప్లీట్ చేయడానికి కదా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తారు ఆడవాళ్ళకు కుదరదు ఏదో కారణంగా దీనికోసం ఆరోగ్యాన్ని చెడుగొట్టుకోలేరు కదా మరి ఈ లోపల మృతాశమో జాతా శౌచం అంటే మైలో పురుడు ఎవరు రావచ్చు పొరుగురు వెళ్ళచ్చు ఇంకో ఇబ్బంది కావచ్చు వెలిగించలేరు కదా పొద్దున వెలిగించలేకపోతే సాయంకాలం వెలిగించుకోవచ్చు సాయంకాలం వెలిగించుకోలేకపోతే పౌర్ణమి మిగిలి ఉంటే మర్నాడు వెలిగించుకోవచ్చు అంతే కదా సాధారణంగా పొద్దునే వెలిగిస్తారు క్షీరాబ్ది ఏమో సాయంకాలం వెలిగిస్తారు ఆ పౌర్ణమికి ఏమో తెల్లారుజామును వెలిగిస్తారు అయితే దీనికి ఈ మధ్య ప్రతిదానికి అవకాశం లేనటువంటి వాళ్ళకు సౌకర్యం ఇచ్చే పద్ధతి మన సంప్రదాయంలో ఉంది గనక తృప్తి మనకి తృప్తి కలిగించటం కోసం ఏదో ఏకాదశి నాడు కూడా వెలిగించుకోండి అని చెప్తున్నారు ముందరే మనకి ఇబ్బంది వస్తుంది అని తెలిసే సూచనలు ఉంటాయి ఉదాహరణకి అమ్మాయికి డెలివరీ ఒక నాలుగైదు రోజులు అటు ఇటుగా అన్న టైంకి వస్తుంది కదా లేదా ఆడవాళ్ళకి వచ్చే ఇబ్బంది ఇట్లాంటి ముందే తెలిస్తే క్షీరాబ్ది ద్వాదశ నాడే వెలిగించేసుకుంటారు చాలా మంది కుదరదు అని తెలిసే ఉన్నాయి కదా కొన్నిసార్లు ఇంటికి పొరుగురు వెళ్లాల్సి రావచ్చు ఏదో పెళ్లి అదే ఇంకా విచిత్రం కార్తీక మాసం అంతా పెళ్లిళ్ళే ఉపవాసాలు ఉంటామా భోజనాలు చేస్తామా అవునమ్మా పెళ్లి అసలు నలభై ఐదు లక్షల చిల్లర ఉన్నాయంటమ్మా ఈ రెండు నెలల్లో ఈ నవంబర్ డిసెంబర్ లో లోక్స్యాలో మరి అట్లాంటప్పుడు అట్లాంటప్పుడు మనం ముందరే తెలుస్తుంది కదా పెళ్లికి వెళ్ళాలి అని అట్లాంటప్పుడు తెలిసిందే కనుక ఆ క్షీరాబ్ది నాడే తెల్లారుజాను వెలిగించేసుకుంటారు చాలా మంది లేదంటే ముందర నాడు వెలిగించుకునే వాళ్ళు ఉన్నారు ఎందుకంటే తెలిస్తే తెలియకుండా మాత్రం ఏకాదశి నాడు వెలిగించుకుంటే పర్వాలేదు అని చెప్పారు మీరెప్పుడు మనిషికో వత్తు వెలిగించక్కర్లేదు ఇంటి పెద్దవాళ్ళు ఎవరైనా ఆ మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగిస్తే చాలు అంటారు అంతేనా అంతే ఫాలో అవ్వాలి అట్లా ఏం లేదమ్మా ఇది ఎంతమంది ఉంటే అంతమంది వెలిగించుకుంటారు ఉంది ఏంటంటే ఇంట్లో ఇంటి యజమాని దీపం పెడతాడు కదా నేను పెట్టుకోలేదని ఫీలింగ్ ఉండొచ్చు నాకు ఇంట్లో నలుగురు కోడళ్ళు కోతుళ్ళు మనవరాళ్ళు ఉంటారు కదా వీళ్ళందరూ అనుకుంటారు కదా మేం చెయ్యలేకపోయామని అట్లాంటి వాళ్ళందరూ ఎవరెవరు అనుకున్నారో వాళ్ళంతా విడివిడిగా వెలిగించుకోవచ్చు వెలిగించుకోకపోయినా దండం పెట్టుకున్నా చాలమ్మా ఇంట్లో అమ్మ ఉంది అత్తగారో ఉంది ఆవిడ వెలిగించింది మిగిలిన వాళ్ళందరూ వచ్చి దాంట్లో కొంచెం నూనె వేసి దండం పెట్టేసుకుంటే అందరూ వెలిగించిన ఫలితమే వస్తుంది లేదు ఈ మధ్యకాలంలో యూనిటీ లేదు కదా మనకి విడివిడిగా ఫీల్ అవుతున్నాగా అంచు కానీ మనం చేత్తో వర్తి చేసుకొని పెడితేనే ఎక్కువ ఫలం ఫలం అంటారు చేత్తో ఇట్లా చేయరమ్మా ఇట్లా చేస్తారు ఇట్లా పత్తి ఇలా పుచ్చుకుని ఈ రెండు ఈ మూడు వేళ్ల మధ్య నుంచి పత్తి తీసి ఇలా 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 తిప్పుతూ చక్కగా దారంలాగా దానికి వడి వడి అంటారు మెలికి తిరుగుతుంది ఆ మెలికి తిరుగుతూ వచ్చిన దాన్ని తీసి ఈ మూడు వేళ్ళకి ఇట్లా చుట్టి ఇట్లా తిప్పుతారు అది ఒత్తి చేసే పద్ధతి ఇది అడ్డ ఒత్తి బొడ్డు ఒత్తి ఇలా పత్తి తీసి దీన్ని అంటే కింద చిన్న మొగ్గలాగా ఉండి పైన కాడుస్తుంది అట్లాంటి మూడింటిని కలిపి మళ్ళీ కొంచెం పత్తి పెట్టి తిప్పుతారు అది బొడ్డు ఒత్తి సరే మామూలుగా అందరూ చేసేది ఇది ఈ మధ్య రకరకాల ఒత్తులు వస్తున్నాయి ఎనిమిది ఇలా ఈ బొడ్డు ఒత్తుల్లో మధ్యలో మూడు ఉంటాయన్నామే ఆ మూడింటిని ఎనిమిది పెట్టి దాన్ని కమల ఒత్తులని అనేక రకాలు నేను ఈ మధ్య చూసాను ఆ ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులమ్మా తీసుకోండి నాకు ఇంత చిన్న ఇంత చిన్న ఒత్తి ఇచ్చారునా అది మూడు నిటు అంటే మూడు వందల అరవై ఐదు పోగులు వేసేసి ఒక ఒత్తి ఇప్పుడు ఫిఫ్టీన్త్ వరకు జనరల్ గా ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ అంటే కార్తీక పౌర్ణమి వరకే విశేషంగా చేసుకుంటారు ఆ తర్వాత కూడా విశేషంగా చేసుకోవాల్సిన రోజులు ఏమైనా ఉన్నాయా కార్తీక మాసంలో ఇట్లా ఏకాదశితో పాటుగా ఆ ప్రత్యేకంగా ఏం లేవమ్మా గోవత్సద్వాదశి అనేది ఒకటి చేస్తారు అంతే అంతకన్నా ఇంకేం ఫస్ట్ పదిహేను రోజులే ముఖ్యంగా ఆ తర్వాత చివరికి పోలీస్ వర్గానికి వెళ్లే రోజు అమావాస్య అంతే సో పోలీస్ వర్గంతో కార్తీక మాసం ఎండవుతుంది అవునమ్మా ఎంత పుణ్యాత్మరాలు ఒకసారి గుర్తు చేసుకుందామమ్మా తప్పనిసరిగానమ్మా ఇది ఒక ఆవిడ కోడళ్ళు ఉన్నారు ఎందుకో పెద్ద కోడళ్ళంటే ఇష్టం చిన్న కోడలు అంటే పెద్ద సులకన రివర్స్ ఉండాలి కదా అమ్మా ఎక్కడైనా చిన్న కోడళ్ళు ఎక్కువ ఇష్టపడతారు బాధ్యత ఎక్కువ ఎందుకో తెలియదు అట్లా మరి అయితే ఏం చేస్తుంది ఆవిడ నువ్వు ఇంట్లో ఉండు మాత రావద్దు అని చెప్పి వీళ్ళు తెల్లారు గోదావరికి వెళ్ళిపోయేవారు అత్తగారు కోడళ్ళు అమ్మాయిని దానిచ్చేవారు కాదు నది స్నానానికి అంటే కార్తీక మాసంలో నది స్నానం దీపం ఏదో ప్రధానం ప్రధానం ఆ అయితే ఈ అమ్మాయి ఏం చేసేదంటే వాళ్ళలా వెళ్ళగానే బావి దగ్గరే ఇదే గోదావరి అనుకుని స్నానం చేసేది చేసి మరి దీపం వెలిగించటానికి ఒత్తి నూనె ఇలాంటివి ఉండవుగా అందుకని చెట్టుకున్నటువంటి పత్తికాయల నుంచి వచ్చిన కాస్త ఒత్తి తీసి పత్తి తీసి ఒత్తిలాగా చేసి మజ్జిగ చేసిన కవ్వానికి ఉన్నటువంటి వెన్నకి దీన్ని అది కొంచెం ఉంటుంది కదా వెన్న దాంతో దీపం వెలిగించి తులసిమ్మ దగ్గర పెట్టి మళ్ళీ దూరం నుంచి వచ్చే వాళ్ళకి కనపడకుండా ఉండడానికి దాని మీద బియ్యం బాడేసే ఉంటుంది అంటే వెదురు బుట్టలు ఉంటాయి దాంట్లో బియ్యం అందులో పోస్తే నీళ్ళన్నీ కారిపోతాయి అది తీసుకెళ్లి ఎసట్లో పోసుకుంటారు ఆ ఆ వెదురు బుట్ట దాని మీద బొర్లించేది అత్తగారు అలా దూరంగా కనపడంగానే వాళ్ళ దీపం దూరానికి కనపడుతుందిగా అందుకని బో అనమాట అక్కడ వాళ్ళు వస్తున్న అలికిడి కాని ఇవన్నీ తీసి అక్కడ అక్కడ పెట్టి తన గుట్టు చప్పుడు కాకుండా దుప్పటి ముందుకు పెట్టు పడుతున్నాడు ఇట్లా అయిపోయింది ఇట్లా చేసింది చిట్ట చివరి రోజున నెల అయిపోయిన తర్వాత కార్తీక దీపాలు దాంట్లో వదులుతారు కదా గోదావరి జిల్లాలో చాలా ప్రసిద్ధిది నదిలో వదులుతూ ఉంటే ఆ వదులుతున్నటువంటి వాళ్ళకి పోలి స్వర్గానికి వెడుతూ విమానంలో కనపడింది దీని పేరు పోలి ఆఖరి ఆఖరి కోడలు పేరు కనపడింది అయ్యో మా కోడలే మా కోడలే మమ్మల్ని కూడా తీసుకెళ్ళం మా కోడలతో పాటు మమ్మల్ని కూడా తీసుకెళ్ళమని వెళ్ళడికి మీరు ఎవరు రావడానికి వెళ్ళేదని వాళ్ళు పైగా కావాలని కిందగా వెళ్ళింది అట దేవదూతలు విమానం తీసుకెళ్తే విమానం విమానం పట్టుకునే ప్రయత్నం చేస్తే తోసేసి మీరు ఆవిడ్ని ఒక పుణ్యకార్యం చేయకుండా అడ్డం పడ్డారు కనుక మీరు పాపులు మీరు చేసిన దానికి మీకేం పుణ్యం రాదు ఉన్నంతలో చేసింది కనుక ఆవిడికి పుణ్యం వచ్చింది అని చెప్తారు కథ ఇది అయినా దీని నుంచి నేర్చుకోవాల్సిన చాలా ఉందమ్మా ఏమంటే నేను ఒక్కతనే పుణ్యాన్ని సంపాదించుకోవాలి అనుకోకూడదు ఇతరులు కూడా పుణ్యాన్ని సంపాదించుకునే వెసులుబాటు కలిగించాలి ఒకవేళ నాకు కుదరకపోతే ఇంకోళ్ళన్నా దానికి ప్రోత్సహిస్తే చాలు అందుకే చెప్తారు మధులలో ఏకాదశి చాలా బాగా చేస్తారమ్మా మధు సంప్రదాయంలో ఇంట్లో ముసలమ్మలు ఉంటారు వాళ్ళు లేచి స్నానం చేసే పరిస్థితిలో ఉండరు తెల్లారుజామున అందుకని వాళ్ళు ఏం చేస్తారు ఇంట్లో వాళ్ళని లేపుతారు లేపి వాళ్ళు ఆ ఏకాదశి స్నానం చేయడానికి వాళ్ళని ప్రోత్సహిస్తారు అది వాళ్ళు చేసేటటువంటి సహాయం దాని వల్ల వాళ్ళకి ఏకాదశి స్నాన ఫలం లభిస్తుంది మరి అంటే చెప్పి వాళ్ళ చేత చేయిస్తే వాళ్ళకి ఎంత ఫలితం లభించిందో చేద్దాం అనుకున్న వాళ్ళకి అడ్డం పడితే ఏమవుతుంది అంత ఫలం పోయినట్టే కదా అది వాళ్ళు చేసినటువంటి పని అందువల్ల వాళ్ళకి ఎవ్వరికి కూడా స్వర్గానికి వచ్చే అధికారం లేదు నెల రోజులు గోదావరి స్నానం చేసి దీపాలు పెట్టి నైవేద్యాలు పెట్టి ఇన్ని చేసినా వాళ్ళకి లేదు ఈ అమ్మాయి ఇవేమీ లేకుండా గుట్టు చప్పుడు కాకుండా ఉన్నంతలో చేసింది భక్తితో అందులో ఆవిడుకున్నటువంటిది భక్తి భక్తితో చేసింది గనక ఆవిడకి లాభం గోదావరి స్నానం చేయలేదు అని దిగులు లేదు అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏమిటి గోదావరికే వెళ్ళక్కర్లేదు మరి అంటే అసలు వెళ్ళొద్దని కాదు అవకాశం ఉంటే మాన మానేమని కాదు అవకాశం లేదు ఇప్పుడు గోదావరి లేదు గనక నేను ఎందుకు తెల్లార్థమో స్నానం చేయాలి అని అనుకో మనం చాలా సార్లు అట్లాగే అనుకుంటాం కదా ఫలాంది లేదు గనక నేను పూజ చేయను అగరొత్తులు లేవు గనక దీపం ఉంది దేవుడి దగ్గర కూర్చొని దండం పెట్టుకోను నూనె అయిపోయింది గనక నేను పూజ చేయని ఇలాంటివి ఉంటాయి కదా ఏంటి అది ఏ ఉన్నా లేకపోయినా చేయాలి ఏర్పాట్లు చేసుకోవాలి వీలు కానప్పుడు ఏమి లేకపోయినా చేసుకోవాలి అలా ఉన్నంతలో చేస్తే భగవంతుడు మెచ్చుతాడు భక్తికి మెచ్చుతాడు తప్ప నువ్వు ఎంత ఆర్భాటంగా చేసావు దానికి కాదు అని మనకి ఇక్కడ అర్థం అవుతుంది ఎస్ సో ఈ వీడియోలో మనము మూడు వందల అరవై ఐదు వత్తులు ఒకవేళ కార్తీక పౌర్ణమి రోజు వెలిగించలేకపోతే ఏ రోజు వెలిగించుకోవచ్చు అలాగే పోలీస్ వర్గం కథ కూడా తెలుసుకున్నాం చాలా సంతోషం అమ్మ అమ్మా